నేరం చేసి జైలు జీవితాన్ని గడుపుతున్నటువంటి రౌడీ షీటర్ శ్రీకాంత్ని పెరోల్ మీద బయటికి తీసుకొచ్చేందుకు లేడీ డాన్ అరుణ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మంత్రిగా పనిచేసినటువంటి ఒక మంత్రి కుమారుడికి పదకొండు లక్షల రూపాయలు లంచంగా ఇచ్చారనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ మాజీ మంత్రి కొడుకు ఎవరు, ఆ మాజీ మంత్రి కొడుక్కి అరుణకి ఉన్నటువంటి సంబంధం ఏంటి, అసలు ఈ అరుణ ఎవరు అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, రౌడీ షీటర్ శ్రీకాంత్ని పెరోల్ మీద బయటికి తీసుకొచ్చేందుకు లేడీ డాన్ అరుణ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మంత్రిగా పనిచేసినటువంటి ఒక మంత్రి కుమారుడికి పదకొండు లక్షల వరకు లంచం ఇచ్చినట్లుగా కొన్ని వార్తలు, కొన్ని ఆరోపణలు, విమర్శలు వస్తూ ఉన్నాయి.
నమస్తే.
దీని మీద మీ విశ్లేషణ ఏంటి మేడం? అసలు ఆ లేడీ డాన్ అరుణ ఎవరు?
ఈ లేడీ డాన్ అరుణ వెలుగు ప్రాజెక్టులో పనిచేసింది. ఆమె బాగా చదువుకున్న అమ్మాయి ఏం కాదు, ఓ మాదిరిగా చదువుకుంది. యంగ్ విడోనని చెప్తుంది తను. తనకు పద్దెనిమిది ఏళ్ల వయసులో పెళ్ళయింది. పెళ్ళైన కొద్ది రోజులకే భర్త ఏదో రో రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుంచి ఇంకా అమ్మాయి చిన్న చిన్న పనులు చేసుకుంటూ నేను బతుకుతున్నాను అని చెప్పింది. ఆ తర్వాత వెలుగు ప్రాజెక్టులో కూడా పనిచేసింది ఆ అమ్మాయి. ఏది ఏమైనప్పటికీ కూడా వైసీపీ పార్టీలో బాగా పనిచేసింది ఆ అమ్మాయి. పనిచేసింది అనే కన్నా లాబీ చేసింది అని చెప్పి చెప్పొచ్చు. ఈ లాబీ చేసే విధానం ఏంటి అంటే, పార్టీ అధికారంలో లేనప్పుడు పార్టీ నాయకులకి ఆమె కాస్త ఈ మీటింగులకి జనాలు, ఇప్పుడు వెలుగు ప్రాజెక్టులో పనిచేస్తుంది కాబట్టి జనాలను సమీకరించే విషయంలో వైసీపీ పార్టీకి సహాయ సహకారంగా ఉండటము, అలాగే లాబీయిస్ట్ అన్నాం కదా, ఎవరికన్నా పోలీస్ స్టేషన్లో ఏదన్నా అవసరం పడితే ఆ పోలీస్ స్టేషన్లో వెళ్ళి మాట్లాడడం, లేదు ఏదైనా ఒక వ్యాపారస్తులతోటి ఏమైనా పని ఉంది అని అంటే కనుక వాళ్ళతోటి మాట్లాడడం కావచ్చు. ఏది ఏమైనా ఆమె ఒక ఒక మాటకారిగా, ఒక లాబీయిస్ట్గా పనిచేసింది. పనిచేసిన తర్వాత ఇంకా ఆమెకి వాళ్ళ ఆమె పనిచేస్తున్న పార్టీకి అసలు ఆమె సూళ్ళూరుపేటలో పోటీ చేయాలని కూడా అనుకుంది. టికెట్ రాకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేద్దాం అనుకుని పోటీ చేసింది కూడా పోటీ చేసింది కూడా. అయితే ఒక మామూలు వెలుగు ప్రాజెక్టులో చేసే వ్యక్తికి అసలు సీట్ వస్తుందని ఆమెను ఎవరు నమ్మించారు, ఎవరు ఆమెను ప్రోత్సహించారు, ఎవరు ఎవరు అసలు ఇంత అంటే వెలుగు ప్రాజెక్టులో చేసే ఆవిడ పోటీ చేయకూడదనేది నా ఉద్దేశం కాదు, ఎవరైనా పోటీ చేయొచ్చు. కానీ వైసీపీ పార్టీలో టికెట్ తెచ్చుకోవటానికి డబ్బులు కట్టాలని, అలాగే ఖర్చు పెట్టుకోవాలని, ఎవరి ఖర్చులు వాళ్లే పెట్టుకోవాలని, పార్టీ ఏమీ వాళ్ళకి డబ్బులు ఇవ్వదని, ఒక ఒక సీట్ ఇవ్వాలి అంటే చాలా చూస్తారు అని అనే ఒక వదంతి అయితే ఉంది కదా. మరి ఈ పరిస్థితుల్లో వెలుగు ప్రాజెక్టులో చేసే అమ్మాయికి ఎలా సీటు ఇస్తారు అని నమ్మింది ఈ అమ్మాయి? అసలు ఈ అమ్మాయిని నమ్మించింది ఎవరు? ఎన్ని పెద్ద పెద్ద ప్రశ్నార్థకాలు. ఇప్పుడు ఆవిడ అమ్మాయి జీవితం మొత్తంలో ప్రశ్నార్థకాలే.
అసలు రౌడీ షీటర్ శ్రీకాంత్కి అరుణాకి ఎలా పరిచయం?
అక్కడికే వద్దాం. అయితే ఈవిడ వైసీపీ పార్టీలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా సెక్రటేరియట్లో ఈమె బాగా ఫుల్ హవా నడిపిస్తూ ఉంది. హవా నడిపించడం అంటే ఏముందండి, మినిస్టర్ల దగ్గర పిఏలోనో పిఎస్లోనో ఉంటారు కదా, ఓఎస్డీలు, వాళ్ళతోటి ఇప్పుడు ఒకరితోటి ఆమె చనువుగా కనిపించింది అనుకోండి, సన్నిహితంగా కనిపించింది అనుకోండి, అబ్బో ఈమెకి చాలా పరపతి ఉంది అనుకుంటారు కదా. ఆ పరపతి ఉంది అనే ఒక ఒక భ్రమింపజేయడము, నమ్మించడమే లాబీ లాబీయిస్టుల యొక్క ప్రత్యేక లక్షణం. ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నాడు కదా, నెల్లూరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, ఎవరైతే మొన్న మహానుభావుడు తనకి చెల్లి చెల్లి వరుస అక్క వరుస అయ్యేవాడిని ఆవిడకి వ్యక్తిత్వ హననం చేసిన మహానుభావుడు ఉన్నాడు కదా ప్రసన్న కుమార్ రెడ్డి. ఆ ప్రసన్న కుమార్ రెడ్డితోటి ఆమె చాలా అత్యంత సన్నిహితంగా ఉంది. మరి ఇప్పుడు ఎవరైనా చూస్తే గనక వీళ్ళిద్దరూ ఒక బాబుకి చెరొక చెయ్యి పట్టుకుని నడుస్తున్నారు. ఎవరు? ఈ అరుణాను ఆయన, ఒక బాబు. అసలు ఆ బాబు ఎవరో తెలీదు. ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి అనుకుందాం, ఎవరన్నా ఇలా నడుస్తున్నారు అనుకోండి, ప్రసన్న కుమార్ రెడ్డి ఇమీడియట్గా ఏమంటాడు? వాళ్ళిద్దరు భార్యాభర్తలు, వాళ్ళ పిల్లోడు అని మాట్లాడేస్తాడు ప్రసన్న కుమార్ రెడ్డి. కానీ వేరే వాళ్ళైతే అలా మాట్లాడలేరు కదా. నువ్వు మొన్న అలా అలాగే కదా నువ్వు మాట్లాడావు, మొన్న మాట్లాడావు, ఎలక్షన్స్ ముందు మాట్లాడావు, మొన్న మాట్లాడావు కదా, దారుణంగా మాట్లాడావు కదా. అయితే అలాంటి ప్రసన్న కుమార్ రెడ్డిని కూడా ప్రసన్నం చేసుకోగలిగింది ఈవిడ. ఇప్పుడు ఇట్లాంటి ఫోటోలు చూశారనుకోండి సోషల్ మీడియాలో, అబ్బో ఈమెకు చాలా పరపతి ఉంది అందరి దగ్గర అని అని ఈమె నమ్మించగలిగింది. నమ్మించి ఈమె ఒక ఒక చిన్నపాటి రాజ్యాంగేతర శక్తిగా పనిచేస్తుంది. పనిచేస్తూ ఉంటే ఈవిడ్ని ఒకరోజు ఒక జైలుకి గెస్ట్గా తీసుకెళ్ళారు. ఒక జైలు వాళ్ళు గెస్ట్గా పిలిచారు ఈవిడ్ని. ఈవిడ వెళ్ళింది అక్కడికి.
అక్కడ ఖైదీలు యావజ్జీవ ఖైదీగా ఉన్న శ్రీకాంత్ ఈవిడికి పరిచయం అయ్యాడు. వీళ్ళకి జైల్లో ప్రేమ చిగురించింది. అది చిగురించి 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 బాగా వరటవృక్షం అయిపోయింది. అంటే ప్రేమ ఇక ప్రేమకు పరాకాష్ట చేసుకోవాలి అని అంటే ఏంటి, బయటికి తీసుకురావాలి అతన్ని, బయటికి తీసుకొచ్చి అతన్ని పెళ్లి చేసుకోవాలి, ఆవిడ ఉద్దేశం అది. మరి యావజ్జీవ ఖైదీకి ఎట్లా బయటకు వస్తాడు? ఈయనేమి డేరా బాబా లాంటి వాడు కాదు కదా, పెరోలు ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా పెరోలు ఇవ్వటానికి. మరి పెద్ద చిక్కు వచ్చి పడిందే, పెద్ద సమస్య వచ్చి పడిందే అని ఆలోచించింది. ఆలోచించి మరి ఆమెకు అందరూ మంత్రులు పరిచయం ఉన్నారు, అందరూ పరిచయం ఉన్నారు కాబట్టి ఒక మంత్రి కొడుకుతోటి ఈవిడ పరిచయం ఉంది ఈవిడికి. ఆ మంత్రికి ఒక పదకొండు లక్షలు లంచం ఇచ్చి అతన్ని పెరోల్ మీద, అతని హెల్త్ గ్రౌండ్స్ మీద పెరోల్ మీద బయటికి తీసుకొచ్చింది. బయటికి తీసుకొచ్చిన తర్వాత హాస్పిటల్లో వీళ్ళు ఇంకా సరిగంగా స్నానాలు చేశారా లేకపోతే ఏమేమి చేశారో తెలియదు కానీ అసభ్యకరమైన వీడియోలు బయటకు వచ్చినాయి.
అసభ్యకరమైన వీడియోలు బయటకు వచ్చాయి.
అసలు అతని హెల్త్ గ్రౌండ్లో రావడం ఏంటి, ఆ హెల్త్ గ్రౌండ్లో వచ్చిన ఆయన
హాస్పిటల్ని ఇల్లు చేసుకోవడం ఏంటి, అక్కడ సరసాలు ఆడడం ఏంటి?
ఆ హాస్పిటల్ అయితే ఇప్పుడు ఈవిడ ఈవిడికి ఏదో మెడల నొప్పులు ఏమో వచ్చినాయి అని అతను మర్దనా చేస్తున్నాడు. యాక్చువల్గా అతను హెల్త్ గ్రౌండ్స్లో బయటకు వస్తే అతనికి ఈమె మర్దనా చేస్తే అదేం పెద్ద వింత వింత కాదు, విశేషము కాదు. అంటే అదంతా ఒట్టి మాట. అతనికి హెల్త్ గ్రౌండ్స్లో అతనికి బాగాలేకపోవటం ఏమీ లేదు, అతనికి బాగానే ఉంది. కానీ ఈవిడ అతన్ని బయటికి తీసుకొచ్చుకునే నెపంతో ఇప్పుడు ఆవిడ ఏం చెప్తుంది, దానికి రీజన్ ఏం చెప్తుంది అంటే, నేను చాలా ప్రేమను పెంచుకున్నాను, చాలా ప్రేమలో పడిపోయాను, అతను లేకుండా నేను ఉండలేని పరిస్థితిలోకి వచ్చాను, నేను అతనితోటి జీవితం, అతను జైల్లో ఉన్నప్పటికీ అతనితోటి నాకు జీవితం కావాలనిపించింది అని ఆవిడ ఇంటర్వ్యూలో చెప్తుంది, నదురు బెదురు లేకుండా. అయితే ఇప్పుడు ఈ ఈ అరుణ ఈ విధంగా చేయడము అనేది ఇప్పుడు బయటకు వచ్చింది. ఏది అదే అధికారం ఉందనుకోండి, ఎలాగోలా ఆ పెరోల్ని కొనసాగించుకొని అతను బయట ఉండేవాడు, ఈమె కూడా ఫుల్ హ్యాపీగా ఉండేది. కానీ ఇక్కడ పాపం విధి చాలా బలీయమైంది కదా, అందుకని అది పార్టీ అధిక వాళ్ళ ఆమె ఉన్న పార్టీ అధికారంలోకి నుంచి పోయేసరికి ఇంక ఇప్పుడు ఈమె ఈమె విషయాలన్నీ బయటకు వచ్చినాయి అనమాట. సరే, ఇవన్నీ కూడా మన ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది ఇదంతా, ఈ స్టోరీ అంతా. దాన్ని ఆమె కాదు అని చెప్పి ఖండిస్తూ ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చింది. ఏది ఏమైనా నేను లేడీ డాన్ కాదు అని ఆమె వివరణ ఇచ్చుకున్నా, ఏం చేసినా ఒక్కటైతే వాస్తవం. అదేంటి ఆ వాస్తవం అంటే, హాస్పిటల్లో శ్రీకాంత్ నువ్వు ఉన్నదైతే వాస్తవం, శ్రీకాంత్ని పెరోల్ మీద తీసుకొచ్చింది వాస్తవం. నువ్వు తీసుకొచ్చావా ఎవరు తీసుకొచ్చారనేది పాయింట్ కాదు, అతను పెరోల్ మీద విడుదలయ్యాడా లేదా.
అంటే పెరోల్ మీద బయటికి తీసుకొచ్చేందుకే నేను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఒక మంత్రి కొడుక్కి డబ్బులు ఇచ్చానంటూ కూడా చెప్తుంది కదా.
ఆమె ఏమన్నా చెప్పనివ్వండి. ఇప్పుడు ఈమె ఎంత లేడీ డాన్గా పనిచేయకపోతే ఈమె అసలు ఈమె ఈమె స్థాయి ఏంటి, ఈవిడేంటి, ఈవిడ అసలు జైలుకి గెస్ట్గా ఎలా వెళ్ళగలుగుతుందండి? ఈమె ఏమన్నా సమాజ సేవ చేస్తుందా? ఈమె ఈమె ఏం చేస్తుందని ఈమెని అసలు పిలుస్తారు గెస్ట్గా, జైలుకి గెస్ట్గా పిలుస్తారు? ఈమె ఎంత రాజ్యాంగేతర శక్తిగాను లేడీ డాన్గాను ఈవిడ లేకపోతే, ఈవిడ హవా ఎంత కొనసాగకపోతే ఈవిడ ఎట్లా వెళ్తుంది చెప్పండి జైలుకి? ఆ జైలుకి వెళ్ళడం ఏంటి, ఆ జైల్లో అతను కనిపించడం ఏంటి, వాళ్ళు రాక్షస వివాహం చేసుకున్నట్లుగా ఆమె ఫీల్ అవ్వడం ఏంటి, అతన్ని బయటికి తీసుకురావడం ఏంటి, ఇవన్నీ ఎలా సాధ్యం అవుతాయి ఈమె లేడీ డాన్ కాకపోతే? ఇప్పుడు ప్రతి ప్రభుత్వంలోనూ కొన్ని ప్రభుత్వాల్లో ఎక్కువ మంది, కొన్ని ప్రభుత్వాల్లో తక్కువ మంది కావచ్చు, ఇలాంటి రాజ్యాంగేతర శక్తులు ఉంటారు. కొంతమంది ఇప్పుడు వెంకటేష్ నాయుడు అనేవాడు లిక్కర్ స్కామ్లో ఉన్నాడు. అతను అతని ఆదాయం సంవత్సరానికి ఐదు లక్షలు అని చెప్పి అతను ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో వేశాడు. కానీ అతను చార్టెడ్ ఫ్లైట్లో తిరుగుతున్నాడు, అమ్మాయిలతోటి పార్టీలు ఇవన్నీ చేసుకుంటా తిరుగుతూ ఉన్నాడు, ఖరీదైన కార్లలో తిరుగుతున్నాడు, ఖరీదైన ఇళ్లల్లో ఉంటున్నాడు, ఒక విలాసవంతమైన జీవితం గడుపుతున్నాడు. ఇప్పుడు అతను చెప్పిన దాని ప్రకారం అయితే కనుక సంవత్సరం మొత్తం మీద ఐదు లక్షల ఆదాయం అతను ఒక్కరోజు ఖర్చు పెడతాడు.
చార్టెడ్ ఫ్లైట్లో వెళ్ళడానికి ఒక రోజు ఏంటి, ఒక గంటలో కొన్ని సెకండ్లలో అయిపోద్ది.
అంటే అది నాది కాదు అని చెప్పొచ్చు, ఎవరో నన్ను తమన్నాన్ని తీసుకుని రమ్మంటే నేను వెళ్ళాను అని చెప్పొచ్చు. కానీ ఖరీదైన ఇంటికి ప్రతి నెల రెంట్ ఎవడు కడతాడు? నీ ఖరీదైన కార్లు, నీ పేరు మీద ఉన్న కార్లు యాడ్ నుంచి వస్తాయి? ఇవన్నీ ఏంటి అంటే ఇట్లాంటి వాళ్ళు ప్రభుత్వాలను అడ్డం పెట్టుకుని బతికేస్తూ ఉంటారు. మగవాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు. మగవాళ్ళు ఉంటే ఒక ఒక పరిధి వరకే మాట్లాడతారు, ఆడవాళ్ళ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ వ్యక్తిత్వం గురించి కూడా చర్చ వచ్చేస్తుంది అనమాట. చర్చ వచ్చేసేసి మాట్లాడతారు.
ఓకే.
సరే, ఏది ఏమైనా సరే అసలు ప్రభుత్వాలు సరిగా ఉంటే, రాజకీయ నాయకులు సరిగా ఉంటే, ప్రభుత్వ యంత్రాంగం సరిగా ఉంటే ఇలాంటి లేడీ డాన్లు పప్పులు ఉడకవు కదా. అసలు లేడీ డాన్లు ఎట్లా తయారవుతారు? వ్యవస్థలో ఉండే లోపాలను బట్టి లేడీ డాన్లు తయారవుతారు. ఈ వెం ఈ వెంకటేష్ నా నాయుడు తయారైనా, ఇంకొకటి తయారైనా, ఇంకొకటి తయారైనా ఏంది ఎట్లా తయారవుతారు? వ్యవస్థలో లోపాలు అవన్నీ, ఈ రాజకీయ నాయకులు చేస్తున్న పనులు ఇవన్నీ. సరే, ఏది ఏమైనప్పటికీ అరుణ ఒక లేడీ డాన్గా ఎదిగింది. రెండు వేల పద్నాలుగులో ఆమె ఫోటో చూసిన దానికి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఆమె ఫోటో చూసిన దానికి కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ అనమాట. ఎంతటి ట్రాన్స్ఫర్మేషన్ అంటే అసలు ఆమె ఏమి సౌందర్య సాధనాలు వాడింది, ఏ ఫారిన్ బ్యూటీ పార్లర్స్కి వెళ్ళింది, అసలు సినిమా యాక్టర్లు కూడా ఆ విధంగా తయారవ్వలేనంత నాజుగ్గా ఆవిడ తయారయ్యి అసలు ఒక పెద్ద ఒక పాష్ లేడీగా తయారైంది ఆవిడ. అది ఎలా సాధ్యమైంది? ఫోటో వేశారు, సోషల్ మీడియాలో వచ్చింది. వెలుగు ప్రాజెక్ట్లో ఆమె పనిచేసేటప్పుడు కెరీర్ మొదట్లో ఆవిడున్న సామాన్యమైన యువతి, చదువు సంధ్య లేని ఒక యువతి, మామూలు పల్లెటూరు యువతి ఫోటోకిన్ను పక్కన ఉన్న ఇప్పుడు ఈ రోజున్న లేడీ డాన్ అరుణ ఫోటో, రెండు ఫోటోలు పక్క పక్కన వేస్తే ఎవ్వరూ కనిపెట్టలేరు.
Okay
అంతలాగా ఆమె రూపాంతరం చెందింది. ఈ రూపాంతరం చెందడానికి రాజకీయ నాయకుల యొక్క వాళ్ళ వాళ్ళ బుద్ధిలో ఉండే లోపాలు ఏవైతే ఉంటాయో అవే కారణం.
ఓకే.
అంతకంటే ఇక నేను ఇంతకంటే విడమర్చి చెప్పాల్సిన అవసరం లేదు. మరి ఏ ఏ ఈ ఈ లాబీయిస్టు ఎన్ని లాబీలు చేసిందో, ఎంతమందికి ఉపయోగపడిందో, ఎంతమందికి రాజకీయ ప్రయోజనాలు అనగూర్చిందో తెలియదు. కానీ ఏది ఏమైనా సరే మరి ఇప్పుడు అందరికీ చేసినప్పుడు తనకు కూడా చేసుకుంటాం తప్పు లేదు కదా. అందుకని చెప్పి ఆవిడ ఆవిడ ఆవిడకున్న పరపతిని ఉపయోగించి ఇప్పుడు పదకొండు లక్షలు డబ్బులున్నంత మాత్రానే పై బయటికి తీసుకురాలేరు కదా. ఆమె మరి ఎవరెవరితో ఆవిడకి సంబంధ బాంధవ్యాలు ఉంటే అవి పనిచేసి అతను బయటికి తీసుకొచ్చుకోగలిగిందో. బయటికి తీసుకొచ్చిన తర్వాత ఒక హాస్పిటల్ రూమ్లో వాళ్ళిద్దరూ ఆ విధంగా సినిమా లెవెల్లో వాళ్ళ సరసాలు పండించుకున్నారు అంటే మామూలు విషయం అయితే కాదు కదా ఇది. ఆమె ఎంత నేను లేడీ డాన్ కాదు కాదు అని నొక్కు వక్కాణించినా కానీ ఆమె లేడీ డాన్ లానే బిహేవ్ చేసింది. ఇట్లాంటి వాళ్ళని రాజకీయాల్లో చీడ పురుగులు ఇట్లాంటి వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా ఉండనివ్వండి, ఐఏఎస్లతో, ఐపీఎస్లతో, మంత్రులతో, ఎమ్మెల్యేలతో, అందరితోనూ సంబంధ బాంధవ్యాలు ఒక మహిళకి ఎందుకు ఉంటాయి చెప్పండి? ఎలా ఉంటాయి చెప్పండి? వాళ్ళ బలహీనత, ఈమె తెలివితేటలు, అంతే కదా ఈక్వేషను. అలాంటివి లేకుండా చూసుకుంటే బాగుంటుంది. ఇలాంటి లేడీ డాన్లు తయారు కాకుండా ఉంటారు.
Okay madam, thank you so much.